హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బీజేపీలోకి వెళ్తారని, ఇంకో కట్ చేస్తే విడదల రజనీ గారు జనసేన లేకపోతే బీజేపీ అని ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
అవును,
ఇది ఎంతవరకు నిజం అంటారు? నిజంగా వైసీపీ ఖాళీ అవుతుందని మీరు భావిస్తున్నారా?
వైసీపీ తప్పకుండా ఖాళీ అవుద్దండి. ఎలా ఖాళీ అవుద్దంటే, వీళ్ళు కష్టపడి గెలిచారు. కష్టపడి గెలిచారని ఎందుకు అంటున్నానంటే, ఇదంతా పవన్ కళ్యాణ్ వేవ్. ఈ వేవులో మరి ఎవరు కూటమికి తప్ప మిగతా వాళ్ళకి ఓట్లు వేసే పాపాన పోలేదు గనక ఇప్పుడు ఏంటంటే ఈయన పవన్ కళ్యాణ్కి పదకొండు ఉన్నాయి, ఆయనతో కలిస్తే పదకొండు. ఇప్పుడు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలో చేరిపోదామని ఆలోచిస్తున్నారన్నమాట. అంటే బేరసారాలు ఏముంటాయి లేండి, ఎందుకంటే ఏదో నామినేటెడ్ పోస్టులు ఇచ్చినట్టయితే వాడు ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు వచ్చేస్తాయి కదా, ఆ డబ్బులు సేఫ్ కదా. ఎవరైనా దేశం మీద ప్రేమ లేకపోయినట్టయితే జనాలకి సేవ చేద్దామని ఏ ఒబ్బడు రాడు. జనాలు సేవ చేసేవాడు ఈ పదవులతో నిమిత్తం లేకుండా సేవ చేస్తూనే ఉంటాడు. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ పార్టీ వచ్చినప్పటి కానించి చిత్తూరులో మకుటం లేని మహారాజులాగా ప్రవర్తిస్తున్నాడు. తర్వాత ఆఫ్టరాల్ రోజాయే ఒక రెండు వేల కోట్ల రూపాయలకి అధిపతి అయినప్పుడు అటు పది మంది రోజాలు కలిస్తే ఒక పెద్దిరెడ్డి ఎంత. చిత్తూరు జిల్లాలో కాకి కదలాలంటే ఆయన పెర్మిషన్ ఉండాలి.
అవును.
అలా ఉన్నవాడు మొన్న ఆయన మీద చాలా అఘాయిత్యాలు జరిగాయి, చాలా కేసులు పెట్టారు, మొత్తం తెలివిగా విడిపించుకున్నాడు. కానీ ఒకవేళ వైసీపీ పార్టీలో కంటిన్యూ అయినట్టయితే వచ్చిన లాభం ఏమిటి? ఇప్పుడు ఆయనకి ఇప్పుడు అండ ఉండాలండి, ముఖ్యమంత్రి గారు అండలో, లేకపోతే సిఎస్ గారు ఎవరో ఉంటారు కదా చీఫ్ సెక్రటరీ, వాళ్ళు అండ లేకపోతే ఏం చేయగలరు? ఎవరైనా ఏం చేయగలరు? బయటికి వెళ్ళి ఎవరినైనా గట్టిగా దబాయించినట్టయితే మూసి తీసుకుపోతారన్నమాట. అందుకు కనుక వాళ్ళకు కన్సర్న్డ్ పాలక వర్గంలో ఉన్న వాళ్ళ తాలూకు అండ లేకపోతే ఎవరు ఏం చేయలేరు, అది వాళ్ళు బాగా తెలుసు. తర్వాత రెండవది ఏంటంటే వాళ్ళకున్న వేల కోట్ల ప్రాపర్టీని కాపాడుకోవాలి. కొత్తగా ఆదాయం వస్తుందో రాదో తీసి పక్కన పెట్టండి, ఉన్న ప్రాపర్టీని కాపాడుకోవాలంటే సరైనటువంటి ఒక అధికారికంగా సాధికారత ఉన్న మనిషి సపోర్ట్ కావాలి కదా. బీజేపీ కావాలి, లేకపోతే తెలుగుదేశం కావాలి, లేదా మన జనసేన కావాలి. ఆయన ఉద్దేశం ఏంటంటే బీజేపీలో చేరినట్టయితే ఇక లోకల్ రాజకీయాలు కాకుండా మామూలుగా ఏదో ఎంపీ అయిపోయి ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని కేంద్ర మంత్రి అయితే అయితే అవుతాడు, లేకపోతే ఎంపీగా కొనసాగుతాడు. ఆయన హోల్డ్ ఆయనకు ఉంటుంది, ఆయన రెస్పెక్ట్ ఆయనకు ఉంటుంది. ఇన్ని విధాలు ఆలోచించి బీజేపీ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, బీజేపీలోకి వెళ్తాడు, అట్లా సమస్య లేదు.
బీజేపీలో ఆయన వెళ్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన పంపించారు అనుకోవచ్చా, లేకపోతే ఆయన స్వ స్వతహాగా వెళ్ళారని మనం అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు పంపిస్తాడండి?
ఎందుకంటే అందరి మీద ఒక అపోహ, ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో సుజనా చౌదరి గాని సీఎం రమేష్ గాని ఎలా బీజేపీలోకి వెళ్ళారో చంద్రబాబు గారు పంపించారని ఒక వార్త వచ్చింది.
అదే అదే లేదు,
అదే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు పంపించారని కూడా అనుకో
పంపించేసి పంపిస్తే ఏం చేస్తాడు పెద్దిరెడ్డి రామచంద్ర చెప్పండి? జగన్మోహన్ రెడ్డి పూర్తి కాలే ఖాళీ అండి. మళ్ళీ ఓదార్పు యాత్రకంటూ జగన్మోహన్ రెడ్డి వెళ్తే కాస్త కోస్త ఉన్నటువంటి మద్దతు ఇచ్చిన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఓదార్చాలి. ఆ యాత్ర పేరు ఏం పేరండి? దాని ఒక దరిద్రం ఓదార్పు యాత్ర ఏంటి? వాళ్ళు ఓట్లు వేసేసి బంగారుగా చక్కగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఇంకేం ఓదారుస్తాడు? ఇక ఆ ఓదార్పు యాత్ర పేరు తప్పు తప్పు. రెండోది ఓదార్చాలంటే ఆ ప్రజలే ఈయన ఓదార్చే పరిస్థితిలో ఉన్నాడు. రెండు. మూడోది ఏంటంటే అంత ముందులాగా అమాయకంగా చూస్తూ ఉండే చంద్రబాబు కాదు, చంద్రబాబు చూస్తూ ఉన్న లోకేష్ పవన్ కళ్యాణ్ చూడనివ్వరన్నమాట. ఓదార్పు యాత్రకి ఈసారి పెర్మిషన్ ఉండదు అంతే. నువ్వు ఇచ్చినట్టు జీవో కదా నూ నూట ఒకటి, ఆ జీవోనే తిరిగి నువ్వు చే నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు నువ్వు చెప్పిందే మేము చేస్తున్నాం, no permission.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.